ఓం అస్మద్గురుభ్యో నమః. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవే సీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రియ శ్రియ అహమాప్నుయాం. సంశయమును కలగజేసున్నట్టిది వలెనున్న వాక్యము చేత నా బుద్ధిని మోహింపజేస్తున్నట్టు వాని వలె కనపడుచున్నావు. దేని చేత మోక్షమును నేను పొందగలను ఆ యొక్క దాన్ని నిశ్చయించి చెప్పుము. భగవంతుడు స్పష్టంగా చెప్పినట్టి వాడైనను మందబుద్ధి అయిన నాకు భగవంతుని మాట సందేహింపజేయ చేయనది వలె తోస్తుంది. దానివల్ల నా బుద్ధిని మోహింపజేయవాని వలె కనబడుచున్నావు. మందబుద్ధి అయిన నా మోహమును పోగొట్టుటకై ప్రవర్తించి నీవు ఎట్లు మోహింపజేసు అనగా చేయవు. కావుననే నా బుద్ధి మోహింపజేయవాని వలె కనపడుచున్నావని చెప్పి తిని. ఆయనను జ్ఞానం అనుష్ఠించిన వాడు వేరు, కర్మ అనుష్ఠించటి వారు వేరు. ఒకడే ఒక కాలము రెండింటిని చేసి అనుష్ఠించడం వీలు కాదని నీవు తలచినచో అప్పుడు వాటిలో ఏదైనా ఒకదాన్ని ఇదే అర్జునుకు తగినది, అతని బుద్ధి సామర్థ్యమునకు స్థితికి సరిపోనని నిశ్చయించి ప్రసాదించవలను. జ్ఞానం చేత కర్మయోగం చేత కానీ యొక్క దాని చేత నేను శ్రేయస్సు పొందిన దాన్ని చెప్పుమని భావం. యామిశ్రేణైవ అని యొక్క పాఠం రామానుజుల సంశయమును కలుగజేస్తున్న భావం. స్వస్తి. జయ శ్రీరామ్. శంకర్ భాష.